హలో అండి, బిగ్ బాస్ ఈ అసలుకి ఏంటో బిగ్ బాస్ అంటే ఇప్పుడే అనమాట వార్ స్టార్ట్ అయింది, బిగ్ బాస్ వార్ స్టార్ట్ అయింది. సో ఇంకపోతే బిగ్ బాస్లో మనకి రాత్రి జరిగిన ఎపిసోడ్లో మనకి ఎవరంటే ఇమానుయేల్ని చూస్తే చాలా చాలా బాధేసిందండి నిజంగా. ఇమానుయేల్ గారైతే పాపం జాలి కూడా వేసింది. ఎందుకు అనేసి అంటే మనకి ఇమాన్యుయేలు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. ఎందుకంటే మన మనీష్ గారు ఉన్నారు కదా, మనీష్ గారు ఫస్ట్ పవన్ అనుకుంటా, పవన్ వచ్చినప్పుడు ఆగమని చెప్పాడు. తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి ఇమానుయేల్ గారు వచ్చినప్పుడు ఆగమని చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు రేపు వీకెండ్ ఎండ్ కదా, రేపు నాగార్జున సార్ అయితే ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా వచ్చి సంజనా గారికి ఏమి క్లాస్ ఇస్తారు, అలానే మనకి మనీష్ గారు ఆడింది కరెక్టా కాదా అని చెప్తారు. అలానే భరణి గారు మళ్ళీ ఈమె ఉంది కదా, ముద్దు మందారంలో హీరోయిన్ ఉంది కదా తనూజ, తనూజకి ఏం చెప్తారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఏదైతే సంజనా గారు గుడ్డు తిన్నారు కదా, గుడ్డు తింది వాళ్ళిద్దరికి ఆల్రెడీ తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఫస్ట్ తెలియదని చెప్పారు, తర్వాత తెలుసు అని చెప్పారు. సో వాళ్ళకేం పనిష్మెంట్ ఇస్తారు అనేది చూడాలి. అది కాకుండా మళ్ళీ మనకి గుండంకులు హరీష్ గారు ఉన్నారు కదా, హరీష్ గారు అసలు అలా మాట్లాడటం చాలా చాలా రాంగ్. ఎందుకంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించి మాట్లాడారు కదా, భరణి గారిని కూడా ఆడవాళ్ళలాగే ఆయన ట్రీట్ చేశారనమాట. ఫస్ట్ టైం నేను ఇద్దరు ఆడవాళ్ళు అనుకున్నాను, ఒక ఆడవాళ్ళను, కానీ ఇప్పుడు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు అన్న మాట చాలా రాంగ్ వచ్చింది. సో మనకి హరీష్ గారికి ఏం పనిష్మెంట్ ఇస్తారు అంటే మనము సీజన్ సెవెన్లో చూసాము, సీజన్ సిక్స్లో కూడా చూసాము, బట్ ఇప్పుడంతా కొంచెం మారింది కదా. సో మారింది కాబట్టి ఇప్పుడేం పనిష్మెంట్ ఇస్తారనేది మనమైతే చూడాలి. ఇంకా నిన్న ఈవినింగ్ బిగ్ బాస్ వచ్చేసి మనకి ఎలిమినేషన్ ఎలిమినేషన్ అయితే ఒకరినొకరు ఎలిమినేషన్ అయిపోయారు. పాపం సుమన్ శెట్టి గారిని అయితే టార్గెట్ చేశారు. ఎందుకంటే సుమన్ శెట్టి గారు అసలు ఏమీ ఆడట్లేదని, అంటే వ్యక్తిపరంగా చాలా మంచివాడు కానీ ఆట పరంగా అయితే ఆడట్లేదని, అలానే అందరితో కూడా కలిసి కలవాలని ఇలా అయితే మనకి చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకపోతే మనకి బిగ్ బాస్ కొంచెం ఫేవర్గా చేసినట్లు అనిపించింది అనమాట సంజనా గారికి. సో అఫ్ కోర్స్ ఏంటంటే బిగ్ బాస్ మనకి ప్రతి సీజన్లో మనం చూస్తూనే ఉన్నాం కదా, ఎవరైనా అప్సెట్లో ఉన్నా కానీ, ఎవరైనా లోన్లీగా ఫీల్ అయినా కానీ, ఎవరైనా ఫ్యామిలీ గుర్తు తెచ్చుకొని ఎమోషనల్ అయినా కానీ బిగ్ బాస్ మాత్రం మనకి ఒక రూమ్లోకి పిలిచి అయితే వాళ్ళకి కొంచెం బూస్ట్ అయితే ఇస్తాడు కదా. బూస్ట్ అంటే మంచి మాటలు అనమాట. సో ఆమె సంజన గారు నేను అందరూ సంజన గారు అనేసరికి ఫస్ట్ ఆమె వచ్చేసి లైట్ తీసుకుంది. తర్వాత వచ్చేసి రియలైజ్ అయ్యి తర్వాత అందరినీ అసలు ఎవ్వరు ఎటువైపు వాళ్ళు అటు వెళ్ళిపోండి, నా దగ్గరికి ఎవరు రావద్దు అనేసి ఇలా అయితే అంద కదా. అన్న తర్వాత ఇంకా ఆమె కొంచెం అలా బేబీకి చాలా తక్కువ ఏజ్ కదా, అవేదో కొంచెం ఎమోషనల్ ఉంది కాబట్టి బిగ్ బాస్ అయితే లోపలికి పిలిచి బిగ్ బాస్ మాట్లాడటం కూడా జరిగింది అనమాట. సో ఇంక మనకు వచ్చేసి టాస్క్ టాస్క్ ఇచ్చారు కదా నిన్న, మేబీ ఫస్ట్ టాస్క్ అనుకుంటా. ఫస్ట్ టాస్క్లో మనకి అక్కడ వచ్చేసి మనకి గ్రీన్ లైట్స్ అండ్ రెడ్ లైట్లో ఉంటుంది కదా. గ్రీన్ లైట్ వచ్చినప్పుడు మనకి ఏదైతే స్టిక్ చేస్తారు కదా, పుల్లలాగా ఉన్నాయి అవి లాగేసేయాలన్నమాట. అక్కడ వచ్చేసి మనకి ఎవరంటే రాము రాథోడ్ గారు ఉన్నారు కదా, ఆయన చాలా బాగా ఆడుతున్నాడు. కానీ అన్ చాలా ఓవర్గా జరిగింది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కామనర్స్ కూడా చాలా ఓవర్ చేస్తున్నారు అనిపించింది. ఓకే, సెలబ్రిటీస్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కామనర్స్ మనకి అగ్ని పరీక్ష దాటుకొని వచ్చారు కాబట్టి వాళ్ళని ఏదో కొంచెం ఇది పెట్టి కామనర్స్ని కొంచెం ఎక్కువలో పెట్టి సెలబ్రిటీస్ కొంచెం తక్కువ. ఆల్రెడీ వాళ్ళు బిగ్ బాస్ అంటే అగ్ని పరీక్షలో గెలిచారు కాబట్టి వాళ్ళు కుకింగ్ చేసి పెట్టాలన్నారు. దానిని ఒక్కటే ఇచ్చారు, కానీ కొన్ని క్లీనింగ్ అవన్నీ కూడా ఇచ్చారు. బట్ నెక్స్ట్ వీళ్ళకి ఇచ్చారంటే బిగ్ బాస్ ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళ చేతిలోకి ఆ పదవులు అయితే ఇస్తాడు. మళ్ళీ వాళ్ళకి ఇస్తారని పాపం వాళ్ళు తెలుసుకోవట్లేదేమో. ఎందుకంటే ఈక్వల్గా చేస్తారనమాట బిగ్ బాస్. ఇప్పుడు సెలబ్రిటీస్ని వాళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి వాళ్ళకి పనులు ఇచ్చారు. నెక్స్ట్ వీళ్ళకి వాళ్ళకి పనులు చెప్పమని వీళ్ళకి చెప్తారనమాట. ఇదే కదా బిగ్ బాస్లో. బిగ్ బాస్ అనే వాళ్ళని ఎవరు తక్కువ చేయదు, అలానే బిగ్ బాస్ అనేది ఎవరికి కూడా ఫేవరెట్ చేయదు. అఫ్ కోర్స్ కొంతమందికి ఫేవరెట్ చేసింది, శోభా శెట్టి చేశారు కొద్దిగా. అంటే ఎవరికి అదంతా కూడా మనకి ఓటింగ్ పరంగా ఉండిద్ది కానీ ఏమీ ఉండదు. సో ఇక్కడ ఏంటంటే సంజనా గారికి ఫైనల్ డెసిషన్ అన్నట్లుగా అయితే మనకి చెప్పారనమాట. ఇక్కడ మనకి మనీష్ గారు వచ్చేసి కెప్టెన్గా పెట్టారు కదా అదే ఆటకి. సో ఇప్పుడు ఏంటంటే హౌస్ మేట్లో ఫస్ట్ కెప్టెన్ టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్లో ఏంటంటే మనకి ఒక వాల్కి ఒక స్టిక్స్ లాగా ఇచ్చేసి దాన్ని పట్టుకొని నుంచోవాలి. అది కానీ మిస్ అయ్యి కిందకి జస్ట్ కొద్దిగా టచ్ అయినా కానీ వాళ్ళైతే మనకి ఏదైతే కెప్టెన్కి ఎలిజిబుల్ కాదన్నట్లుగా అయితే ఇచ్చారు కదా. పోతే మనకి లాగేసేస్తున్నారు కదా కొంతమంది. బట్ ఏంటంటే మనకి నేను మా టీవీలో చూస్తున్నాను కాబట్టి ఒక వన్ అవరే వచ్చింది కాబట్టి సో అంత ఇదిగా డేంజర్, ఇంకా ఏం జరుగుతుంది బిగ్ బాస్, ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఏం జరుగుతుందో అన్నట్లుగా అయితే ఉండేది కదా. సో ఇక్కడ ఏంటంటే అందరూ గ్రీన్ లైట్ వచ్చిన తర్వాత రావాలి, రెడ్ లైట్ వచ్చిన తర్వాత గ్రీన్ లైట్ వచ్చిన తర్వాత ఆపేసేయాలన్నట్టుగా ఉన్నారు కదా. సో ఫస్ట్ వెళ్ళారు, లాగారు. నెక్స్ట్ వచ్చేసి మన ఇమ్మానుయేల్ గారిని అయితే పిలిచారు కదా. ఇమ్మానుయేల్ గారు వెళ్ళి లాగేసిన తర్వాత మనీష్ గారు వచ్చేసి నువ్వు నేను స్టార్ట్ అని చెప్పకుండా ఎందుకు నువ్వు స్టార్ట్ అయ్యావని అట్లా అనటం చాలా రాంగ్ అనిపించింది. ఆల్రెడీ పవన్ వచ్చినప్పుడు ఆయన ఆగు అని చెప్పాడు, ఎందుకంటే అప్పుడు గ్రీన్ ఎలగలేదు కాబట్టి ఆగు అని చెప్పాడు. అదే విషయము ఇమ్మానుయేల్ గారు కూడా ఆగు అని చెప్పకుండా, బట్ ఏంటంటే మనీష్ గారు అటేదో ఆయన అంటే లైట్లు చూస్తున్నారు, సమ్ ఏదో చూస్తున్నాడు ఆయన, ఈయన వంక కూడా చూడలేదు, ఈయనకి చెప్పలేదు. నువ్వు వాళ్ళకి కామనర్స్కి చెప్పావు కానీ నువ్వు నాకెందుకు చెప్పలేదు, అది నీ మిస్టేక్ కదా అన్నట్టుగా అక్కడైతే పాయింట్ రేజ్ చేశారనమాట ఇమ్మానుయేల్ కూడా. అది కూడా కరెక్టే, ఎందుకంటే మనీష్ చూసాడా చూ మనీష్ అయితే హడావుడిగా ఆ స్టిక్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు, మళ్ళీ అటు ఇటు ఉరుగుతున్నాడు. సో ఆ ఉరకటంలో తను చూసుకోలేదా లేకపోతే కావాలని తను చెప్పలేదా అనేది రేపైతే మనకి ఖచ్చితంగా నాగార్జున సార్ అయితే చెప్తారు. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే మనకి పవన్కి చెప్పాడో ఈయనకి కూడా చెప్పాలి కానీ, ఎందుకంటే ఈయన యాజ్ ఏ ఇప్పుడు ఆయన డెసిషన్ మీద ఉంది కాబట్టి మనకి ఆ లైట్ వచ్చిన తర్వాత నువ్వు స్టార్ట్ చేయను, లేకపోతే రెడ్ లైట్ వేసి ఉంచిన తర్వాత గ్రీన్ లైట్, అది కూడా ఆయనకి చెప్తే బాగుండేది కదా అనేసి పాయింట్ రేస్ చేశాడనమాట ఇమ్మానుయేలు. సో అది కూడా కరెక్టే కదా, ఎందుకంటే ఫస్ట్ పవన్కి చెప్పిన అతను ఇతనికి ఎందుకు చెప్పలేదు, చూడకుండా చెప్పలేదా, కావాలని చెప్పలేదా, దేనికి చెప్పలేదు అనేది మనమైతే వెయిట్ వెయిట్ చేయాలి. ఎందుకంటే మనకున్న డౌట్సే కదా నాగార్జున సార్ అడిగేది. అలానే అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు అన్యాయం చేశారు, ఎవరు న్యాయం చేశారు అనేది బిగ్ బాస్లో నాగార్జున సార్ అయితే టూ వీక్స్ వీకెండ్స్లో అయితే మనకి చెప్తారు కాబట్టి రేపటితో అయితే వీళ్ళ ఆగడాలు అయితే పూర్తి అయిపో పూర్తవుతాయి, ఎందుకంటే కామనర్స్ ఆగడాలన్నమాట. సో రేపైతే ఒకరైతే ఎలిమినేషన్ అవుతారు, అది సుమన్ శెట్టి గారా లేకపోతే సంజన గారా అనేది తెలియట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కామనర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు చాలా ఆటలు కూడా గెలిచి వచ్చారు కాబట్టి ప్రస్తుతానికైతే వాళ్ళు ఎలిమినేషన్లో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. సెలబ్రిటీస్లో మనకి చాలామంది ఉన్నారు, సంజన గారు ఉన్నారు, సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఆశా షైని గారు ఉన్నారు, ఇమానుయేల్ గారు ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు. బట్ ఎవరు బయటకు వెళ్ళిపోతారు, ఎందుకంటే మనకి ఓటింగ్ పరంగా కాబట్టి సో మనకి ఆశా షైని గారికి ఎక్కువ రీజన్ ఉండిద్ది ఎలిమినేషన్కి, సుమన్ శెట్టి గారికి ఉండిద్ది. సో ఆశా షైని గారు ఏంటంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు అనేది అని అనిపిస్తుంది. బట్ సంజనా గారు కూడా రెండు మిస్టేక్స్ ఉన్నాయి అన్నమాట. బస్ అవి మనకి పబ్లిక్లో మరి ఆమె చాలామంది నేను యూట్యూబ్ యూట్యూబ్ కాదండి, మనకి మా టీవీ ప్రోమోలు వేస్తూ ఉంటారు కదా, దాని మీద కామెంట్స్లో చెప్ చెప్తే చాలామంది కూడా సంజన గారికి ఫేవర్ చేసినట్లుగా మాట్లాడుతున్నారు. మరి నాకైతే ఆమెకి ఎందుకు అలా ఫేవర్గా చేసి Sanjana best, Sanjana vote for Sanjana, Sanjana winner అని, మరి ఆమెకి రెండు మిస్టేక్స్ చేసినప్పుడు ఆమెను మరి మన వాళ్ళు ఆ మెసేజ్లు పట్టేవారు మరి కళ్ళు పెట్టి చూడలేదో ఏమో, నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక పక్క యుద్ధంలాగా వాళ్ళందరూ కొట్టుకుని కొట్టుకోవటం అంటే గొడవలు గొడవలు ఆడుతున్నా ఈమె కామ్గా ఉండి మీరు మీరు కొట్టుకోండి అన్నట్లుగా కూర్చుంది. అది ఒక మిస్టేక్ అయితే బాత్రూంలో ఆమెదే పెట్టాలి, వేరే వాళ్ళది అంటే వేరే వాళ్ళు కదా ఆమె పెడితే తప్పేంటి అన్నట్లుగా మాట. మరి ఇవన్నీ కూడా మరి ఎలా నచ్చినాయో మన ప్రజలు ఎలా తీసుకున్నారు అంటే ఆ కామెంట్స్ పెట్టేవాళ్ళు నాకైతే అర్థం కాలేదండి. ఏంటంటే నాకు నిన్న జరిగిన దాంట్లో మన హరీష్ గారు అలా మాట్లాడుతూ, ఎందుకంటే భరణి గారిని కానీ వీళ్ళని నేను ముగ్గురు ఆడవాళ్ళని చూసినట్టుంది అనేది చాలా మిస్టేక్, అది అసలు అనకూడదు కదా. సో మనకి నెక్స్ట్ వీళ్ళు కామనర్స్ ఏదైతే ఈ ఆగడాలు చేస్తున్నారో ఫుడ్ దగ్గర దా రేపటితో అయితే చెక్ పెడతారు, అదొకటి క్లియరు. బట్ ఎలిమినేషన్లో ఎవరు ఉంటారనేది రేపు చూడాలి, ఎల్లుండి సాటర్డే రోజు సండే రోజు వచ్చింది. సో మీలో ఎవరు ఎలిమినేషను, మన సంజనా గారా లేకపోతే మనకి సంజనా గారు అండ్ సుమన్ శెట్టి గారా, ఆశా షైని గారు, మీలో ఎవ్వరు ఎలిమినేషన్ అవుతారు అని మీరు ఊహిస్తున్నారు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ Krish creations telugu ఉంటుంది, తెలుగుకు సంబంధించిన వ్లాగ్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా అయితే లైక్ చేయండి. అక్కడ వచ్చేసి పాయింట్స్ ఇస్తారండి, పాయింట్స్ వస్తాయి హైప్ అని చేస్తే పాయింట్స్ మీకు నచ్చితే ఇవ్వండి. సో మర్చిపోవద్దండి, డైలీ బిగ్ బాస్ అప్డేట్ అయితే నేను ఇస్తూ ఉంటాను, నచ్చితేనే లైక్ చేయండి.